హలో అండి, నమస్తే. ఈరోజు నేను కొత్తగా నేర్చుకునే వారి కోసమని బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ బ్లౌజ్ పీసెస్ వచ్చి 110 రూపీస్ అండి. ఇలా 4 మడతలు అయితే వేసుకోవాలి. ఇలా 4 మడతలు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. హ్యాండ్స్ తీసుకునేటప్పుడు చూడండి, ఇది మీటర్ కాబట్టి మనకి బ్లౌజ్ పీస్ సరిపోతుంది. మీటర్ అయినా 80 సెంటీమీటర్లు అయినా కానీ కొంచెం దొడ్డుగా ఉండేటోళ్ళకి సరిపోదు. అలాంటప్పుడు ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకుంటే ఒక సైడ్కి అనేవి ఖర్చులు వస్తాయి, అంటే కుట్లు పడుతుంది. ఒక సైడ్కి పడవు, నాలుగు వైపులు రావాల్సినవి రెండు వైపులే వస్తాయి. ఇలా మలుచుకుని కానీ మనం కట్ చేసుకున్నామంటే, ఇప్పుడు ఇది మీటర్ కాబట్టి క్లాత్ సరిపోతుంది కాబట్టి నేనైతే ఇలా 4 మడతలు మన సైడ్ ఫోల్డ్ ఉండేలా వేసుకున్నాను. నా సైడ్ ఫోల్డ్ ఉండేలా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ కొలతలతోనే హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది చూద్దాం. ప్లీజ్ అండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ ఈ బ్లౌజ్కి పొడవు ఎంత ఉన్నదో అంత పొడవు ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక అరించు వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రా కుట్టుకి. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్ ఎంత పొడవు లూజు ఉన్నది అనేది చూసుకొని దాని ప్రకారం చూడండి, స్టిచ్చింగ్ క్లాత్ ఉంది కదా, ఇది ఇలా ఇటు సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. మనకప్పుడు పర్ఫెక్ట్గా ఎంత పొడవు ఉన్నది అనేది తెలుస్తుంది. ఇలా కరెక్ట్ స్టిచ్చింగ్ చేసిన దగ్గర ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక అరించు మార్కు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ లూజ్ ఉంది కదా, లూజుకి కూడా ఒక మార్క్ వేసుకుందాం కరెక్ట్ లూజ్ దగ్గర. ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఇలా. ఇప్పుడు ఇక్కడ మార్క్ వేసుకున్నాం కదా, దీని ఆధారంగా సెంటర్లోకి వచ్చేటట్టు ఒక మార్క్ అయితే ఇలా వేసుకోవాలి. అప్పుడు మనకు కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. స్టిచ్చింగ్ దగ్గర కూడా ఒక మార్క్ ఇలా వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత దీన్ని ఆధారంగా చూపుడు వేలు ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా సెట్ అవుతాయి. ఈజీగా కట్ చేసుకోవచ్చు. తొందరగా కావాలి అనుకునేటప్పుడు ఇలా కనుక కట్ చేసుకున్నామంటే తొందరగా కట్ చేసుకోవచ్చు.
చూడండి, రెండు హ్యాండ్స్ అయితే మనకి వచ్చేసాయి. ఇలా ఇప్పుడు వీటిల్ని మనము కరువు షేప్ తీసుకోవాలి. ఫ్రంట్ సైడు కరువు షేప్ అనేది తీసుకోవాలి. ఒక ఇంచు వరకు సెంటర్ మార్క్ ఉంది కదా, సెంటర్ మార్క్ నుంచి ఒక ఇంచు వరకు మార్క్ చేసుకొని ఈ మనం ఎక్స్ట్రా ఖర్చుల దగ్గర మార్క్ ఒకటి చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కరువు షేప్ అయితే తీసేసుకోవాలి. ఒక్క సైడ్కే తీయాలి, ఫ్రంట్ పార్ట్ సైడ్కే తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం. సెంటర్ మార్కింగ్ అని ఇక్కడ కట్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చే విధంగా చూసుకోవడానికి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ డాట్స్ పెట్టుకుంటే మనకి అప్పుడు గుర్తుంటాయి. హ్యాండ్స్ రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు వెనక పార్ట్ తీసుకుందాం. రెండు మడతలు వేసుకోవాలి. 4 మడతలు హ్యాండ్స్కి వేసుకున్నాం కదా, 2 మడతలు అయితే ఇప్పుడు వేసుకోవాలి. 2 మడతలు వేసుకొని ఈ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ వరకు మనకి హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు వేసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి కింద అనేది సమానంగా ఉంటుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్ ఆధారంగా ఎంత పొడవు ఉందనేది చూసుకోవాలి. ఎప్పుడైనా కానీ వెనక సైడు వెనక పార్ట్లో ఇది బ్లౌజ్ రివర్స్ చేసుకోవాలి. మనము కొలుసుకునేటప్పుడు రివర్స్ చేసుకొని ఇలా ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ వెనక పార్ట్ ఇలా ఉంది కదా, దీన్ని మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే మనము ఖర్చులకి వదిలేయాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకు వదిలేసి చూడండి, ఈ స్టిచ్చింగ్ షోల్డర్ స్టిచ్ ఉంది కదా, ఈ షోల్డర్ స్టిచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ ఒక 2 ఇంచులు అంటే ఒక 3 వేలు కనుక పెట్టుకున్నామంటే మార్కింగు మనకి నెక్ అనేది మీడియం సైజ్ వరకు అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అదే పెద్ద సైజ్ వరకు అయితే ఒక 4 వేలు ఇలా పెట్టుకోవాలి. నేను మీడియం సైజ్ కట్ చేస్తాను కాబట్టి 3 వేలు కానీ ఇలా పెట్టి మనము మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి షోల్డరు ఎంత ఉన్నదనేది చూసుకోవాలి. షోల్డరు ఈ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి మనము లాస్ట్కి ఖర్చులు తీయకూడదు, ఇటు సైడే తీసేయాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు ఉంచుకొని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ మార్క్ అనేది మనం చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ షోల్డరు ఖర్చుల కోసం ఇటు సైడ్ తీయకూడదు, ఈ నెక్క సైడే ఉంచేసుకోవాలి ఖర్చులకి.
వెనక కప్పు ఎంత వెడల్పు ఉన్నది అనేది, పొడవు ఉన్నది అనేది చూసుకుందాము. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కానీ ఇక్కడ ఉంచాం కదా, ఇక్కడ నుంచి కరెక్ట్ అయితే కరెక్ట్ మార్క్ ఒకటి పెట్టి మళ్ళీ దీనికి కూడా కొంచెం ఎక్స్ట్రా ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. వెనక పార్ట్ లూజ్ వచ్చేసి ఇలా చూసుకోవాలి. ఈ వెనక పార్ట్ ఉంటుంది కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా మలుచుకొని ఇలా కొల తీసుకోవాలి. కరెక్ట్గా స్టిచ్ దగ్గర అదే కుట్టు దగ్గర ఒక మార్క్ వేసుకొని తర్వాత ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక 2 ఇంచుల వరకు మార్క్ వేసుకోవాలి. 2 ఇంచుల వరకు మార్క్ వేసుకుంటే మనకి ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనం అక్కడ సెట్ చేసుకోవచ్చు, ఒకవేళ టైట్ అయినా కానీ లూజ్ అయినా కానీ. ఇప్పుడు వెనక సైడు మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర శంఖ భాగం దగ్గర మనము ఎంత లూజ్ తీసుకోవాలనేది ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, వెనక పార్ట్ ఇలా ఉంచితే ఇలా ఉంటుంది కదా, వెనక పార్ట్ ఇలా ఉన్నప్పుడు ఈ రెండు శంకల దగ్గర ఇలా తీసి ఇలా అని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కొలత అనేది వస్తుంది. షోల్డర్ దగ్గర మనకి చూడండి ఇలా తీసుకోవాలి. మనకి ఇక్కడ ఎంత లూజ్ ఉన్నది అనేది తెలుస్తుంది. ఎంత లూజ్ ఉంటే అంత ఇలా పెట్టుకోవాలి. మనం కరెక్ట్గా ఇక్కడ నడుము లూజ్ చూసుకొని ఇక్కడ పెట్టామంటే సెట్ కాదు. అట్లా ఇలా తీసుకోవాలి కరెక్ట్గా. చూడండి, ఇక్కడికి మార్క్ వేసుకున్నాం. ఇప్పుడు డీప్ నెక్ కోసం ఇక్కడ 3 వేలు పెట్టి డీప్ నెక్ తీసుకున్నాం కదా, ఇక్కడ 4 వేలు పెట్టి డీప్ నెక్ తీసుకుంటే మీడియం సైజు వాళ్ళకి మంచిగా బ్లౌజ్ సెట్ అవుతుంది. అంటే ఎక్కువ నెక్ కాకుండా, పెద్దగా కాకుండా, చిన్నగా కాకుండా. ఇప్పుడు దీన్ని మార్కింగ్ చేసుకుందాం. 4 వేలు పెట్టి మార్క్ చేసి ఇలా ఈ నెక్ నుంచి ఇది షోల్డర్ నెక్ మార్కింగు. ఈ చూడండి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఇది షోల్డర్ ఖర్చుల కోసం. ఈ ఫస్ట్ లైన్స్ మార్క్ దగ్గర నుంచి ఇలా చిన్నగా మార్క్ వేసుకొని దీనికి ఇలా లైన్ కలిపేయాలి ఇలా. ఇప్పుడు ఈ డీప్ నెక్ దగ్గర ఇలా 4 వేలు పెట్టి ఇక్కడ 3 వేలు పెట్టి తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కూడా ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఒకవేళ భుజాలు జారిపోతాయి అని జారకుండా ఉండాలంటే చూడండి షోల్డర్ మార్క్ ఉంది కదా, ఈ కొంచెం ఇలా ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువలో మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ అనేది ఇలా కలుపుకోవాలి. కిందికి కొంచెం కిందికి కలుపుకోవాలి. దీనికి శంఖ రౌండ్ వచ్చేసి ఎలా చూడాలంటే చూడండి, ఇలా ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టుంటుంది కదా, ఈ మార్క్ దగ్గర ఇలా పెట్టి దీన్ని ఇలా ఇక్కడ మార్క్ చేసుకోవాలి, ఈ సెంటర్లో మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇలా దీనికి మార్క్ చేసుకొని చూడండి, వెనక సైడు మనం ఫోల్డింగ్ చేసి లూజ్ తీసుకున్నాం కదా, దానికి ఈ ఫస్ట్ దానికి మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో దీని నుంచి దీనికి మార్క్ వేసుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ వెడల్పు ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ టైట్గా ఉంటుంది, ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అదే మాదిరిగా ఇలా లైన్ వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ లూజ్ అయిపోతుంది మనకి. కాబట్టి ఇలా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఈ లైన్ ఇలా ఇక్కడ 1 ఇంచు వరకు మార్క్ వేసుకొని ఈ మార్క్ నుంచి ఇలా డౌన్ చేసుకుంటూ రౌండ్ తీసుకోవాలి. ఇలా ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ వేసుకొని డౌన్ చేసుకొని ఇలా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. అంతే, బ్లౌజు వెనక పార్ట్ మనకి రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాను. ఈజీగా మనం బ్లౌజ్ కటింగ్ అనేది కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. మనకి ఇప్పుడు వెనక పార్ట్ రెడీ అయినట్టే. చూడండి, వెనక పార్ట్ అయితే రెడీ అయింది. రెడీ అయింది కదా. ఇప్పుడు దీని ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ కటింగ్ అయిపోయినట్టే. మీటర్ కాబట్టి చూడండి క్లాత్ అయితే ఎక్కువ మిగిలింది. ఇప్పుడు దీన్ని క్రాస్గా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. క్రాస్గా వేసుకొని కటింగ్ చేసుకోవాలి. వెనక పార్ట్ క్రాస్గా వేసుకోవాలి. ఇలా ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత మనకి నెక్ సైడ్ ఏమో, డీప్ నెక్ సైడ్ ఏమో 4 వేలు పెట్టి మార్క్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ సైడ్ వచ్చేసి 3,000 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు 4 వేలు ఇటు 3 వేలు పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఆధారంగా ఇలా మొత్తం మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా కొత్తగా రాని వారి కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి వీడియో నచ్చినట్టయితే. ఇలా స్ట్రేట్గా అయితే ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం వేసుకున్నాం కదా, వేసిన తర్వాత తీసేసి మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్తో ఉక్సుల్ సైడు ఇలా ఈ షోల్డర్ దగ్గర పెట్టి మనకి ఫ్రంట్ సైడ్ నెక్ ఎంత పొడవు ఉందనేది ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉక్సులు సైడ్ నుంచే ఇప్పుడు ఇక్కడ నుంచి మార్క్ వేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకు వదిలేసి ఇక్కడ నుంచి ఈ ఫస్ట్ ఉక్స్ నుంచి ఈ నాలుగో ఉక్స్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఒకవేళ చెస్ట్ పెద్దగా ఉండేవారైతే ఇలా సెంటర్కి లైన్ వేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకి దించుకోవాలి. చెస్ట్ కొంచెం పెద్దగా ఉండే వాళ్ళైతే హాఫ్ ఇంచు కిందకి దించి ఈ నాలుగో ఉక్స్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, మార్క్ చేసి ఈ మార్క్ నుంచి ఇలా చూడండి, ఇలా కొంచెం క్రాస్గా ఇలా మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అవుతుంది. చూసారు కదా ఎంత ఈజీగా మనం బ్లౌజు కట్ చేసుకోవచ్చో. వెనక part, front part, hands ready అయిపోయాయి. ఇప్పుడు సేఫ్ బెల్ట్లు తీసేసుకోవాలి. దీంట్లో సేఫ్ బెల్ట్లు వచ్చేసి మనం అక్కడ ఫోల్డింగ్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ దగ్గర నెక్ సైడు 4 వేళ్ళు, స్టిచ్చింగ్ సైడ్ 3 వేలు పెట్టి మనమైతే ఫోల్డింగ్ చేసుకున్నాం కదా సేఫ్ బెల్ట్ కోసం. ఇగోండి నెక్ సైడు 4 వేళ్ళు, ఇలా ఇలా 3 వేలు పెట్టి మార్క్ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఎంత పొడుగుంటే అంత ఇలా మార్కింగ్ చేసుకొని మనము కట్ చేసుకున్నామంటే కొంచెం ఇలా ఈ డీప్ నెక్ సైడ్ అయితే కొంచెం ఇలా రౌండ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. సేఫ్ బెల్ట్లు మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు.
సేఫ్ బెల్ట్లు చూడండి రెడీ అయినట్టే. ఇప్పుడు ఇది ఒక క్లాత్ కాబట్టి దీంట్లో మనము ఏదైనా క్లాత్ వేసుకొని మనం సేఫ్ బెల్ట్లు కుట్టేటప్పుడు క్లాత్ లోపల వేసుకొని కుట్టుకోవాలి. ఈ క్లాత్ అయినా కానీ ఏదైనా బెల్ట్ లెక్క ప్యాంట్ క్లాత్ కానీ ఏదైనా వేసుకుంటే మనకి సేఫ్ బెల్ట్లు ముందుకు అనేవి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకొని సెట్ అవుతాయి. ఇప్పుడు వెనక నడుము బెల్ట్ కోసం ఒక ఇంచు వరకు అయితే మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంచు వరకు కట్ చేసుకొని నడుము బెల్ట్ రెడీ చేసుకుంటే సరిపోతుంది. మనకు నడుము పొడవు ఎంత ఉన్నదనేది చూసుకొని కట్ చేసుకోవాలి. నడుము లూజ్ ఉంటుంది కదా, నడుము లూజు ఎంత ఉన్నదని చూసుకొని మనమైతే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా సరిపోదనే అని ఉండదు. ముందైతే ఇలా కొలుసుకొని మనము కట్ చేసుకుంటే సరిపోతుంది. సేఫ్ బెల్ట్ చూడండి కరెక్ట్గా సెట్ అయ్యింది. ఇక మనము నెక్ రౌండ్ పంపకం చేస్తాం కదా, దానికి మనమైతే క్లాత్ ఇలా క్రాస్గా కట్ చేయాలండి, స్ట్రేట్గా కట్ చేయొద్దు. చూడండి ఇలా ఇలా ఒక సైడ్ కట్ చేసిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ నుంచి ఇలా కట్ చేసుకోవాలి, క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకుంటే మనకి వెనక పార్ట్ అనేది నీట్గా టైట్ లేకుండా కరెక్ట్గా ఫిట్ అవుతుంది. ఇలా ఇప్పుడు దీన్ని ఇలా మనం స్టిచ్ చేసుకో ఇలా జాయింట్లు కలుపుకొని కుట్టుకున్నాం అనుకోండి, మనకు వెనక పార్ట్ అనేది పట్టేసినట్టు కాకుండా ఫ్రీగా ఉంటుంది. చూసారు కదా బ్లౌజ్ మనం ఎంత ఈజీగా కట్ చేసుకోవాలనేది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఓకేనండి, thanks for watching.